దశాబ్దాల కరువు కష్టాలను తీర్చి నిండు కుండల్లాంటి చెరువులతో పచ్చని పల్నాడును సాధించి చూపిస్తామని హామీ ఇచ్చారు జీవి ఆంజనేయులు. లావు శ్రీకృష్ణదేవరాయలు సుదీర్ఘ కాలంగా కలగానే మిగిలిన వరికపుడిసెల ప్రాజెక్టును పూర్తి చేసి ప్రతి చేను సాగునీరు, ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు ఇవ్వడం బాధ్యతగా తీసుకుంటామని స్పష్టం చేశారు. సోమవారం బొల్లపల్లి మండలంలో కూటమి అభ్యర్థులు జీవి ఆంజనేయులు, లావు శ్రీకృష్ణదేవరాయలు విస్తృతం ప్రచారం నిర్వహించారు. సోలయపాలెం, గండి గనుముల, దోమలగుండం తండాలో ఇంటింటికి తిరిగి తెలుగుదేశం సూపర్ 6 పథకాలపై అవగాహన కల్పించిన కరపత్రాలు పంపిణీ చేశారు. వారి వెంట మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ఉన్నారు. లావు శ్రీకృష్ణదేవరాయలు పుట్టిన రోజును పురస్కరించుకుని గండి గనుములలో స్థానిక ప్రజలు, తెలుగుదేశం శ్రేణుల మధ్య ఆయన కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన జీవి ఆంజనేయులు వరికపుడిసెల ప్రాజెక్టును పూర్తి చేసి ఆ ప్రాంత ప్రజల ఆకాంక్షను నెరవేరుస్తామని హామీ ఇచ్చారు.
స్థలం ఇచ్చి ఎన్టీఆర్ కాలనీ వేస్తా, ఊరూరు ఎన్టీఆర్ కాలనీ వేస్తా. ఈ సిమెంట్ రోడ్లు ఏ విధంగా వేసానో అదే విధంగా ఎంపీ గారు నేను మొన్ననే మాట తీసుకున్నాను చంద్రన్న దగ్గర. వరికపూడి చిలక ప్రాజెక్టుకి నిధులు ఇస్తానని మాట ఇచ్చిన చంద్రబాబు గారికి ఒక్కసారి చప్పట్లు కొట్టి జేజేలు పలకాల మన చంద్రబాబు గారికి. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలన్నా, అమరావతి రాజధాని పూర్తి చేయాలన్నా ఒకే ఒక్క మొగాడు చంద్రబాబు గారు. మళ్ళీ వరికపూడి ప్రాజెక్టు నేను ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు మళ్ళీ దానికి నిధులు తీసుకొచ్చి అది పూర్తి చేస్తాం. పల్నాడుకి నుండి వాటర్ పూర్తి చేసి మీ ఇళ్ళకి నీళ్ళు ఇస్తాం. వరికచిలపూడి ప్రాజెక్ట్ పూర్తి చేసి మీ పొలాలకు నీళ్ళు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పేసి మీ ముంగట చెప్తున్నా. మాట అంటే డొల్ల మాటల్లా ఉండవు. జీవి అంటే మాట అంటే మడం తిప్పను, మాట అంటే మాట కట్టుబడి ఉంటా. ఈ రెండు ప్రాజెక్టులు పూర్తి చేస్తానని మనం చేస్తూ ఎన్టీఆర్ కాలనీ ప్రతి ఊళ్ళో ఎన్టీఆర్ కాలనీ వేసి 2 సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు లేని ప్రజలకు ఇల్లు ఇస్తామని చెప్పి మనం చేస్తున్నా. పొలాలు పోయి అడిగారు, కొత్త పెన్షన్లు ఇస్తాం. 3000 ఉన్న పెన్షన్ నెలకి 4000 పెంచిన చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలని మనం చేస్తున్నా. 60 సంవత్సరాలకి పెన్షన్, 52 ఏళ్ళు, 53 ఏళ్ళు, నాకు ఎప్పుడు 60 అవుతాయో, నాకు పెన్షన్ వచ్చింది, ఎప్పుడు 60 అవుతుందని బాధపడుతున్నారు. ఇంక మీరు బాధపడక్కర్లేదు తమ్ముడు. చంద్రబాబు గారు 60 సంవత్సరాల నుండి దించి 50 ఏళ్ళకి ఎస్టీలకి పెన్షన్, బీసీలకు ఎస్టీలకి పెన్షన్ అని, ఎస్సీలకు కూడా 50 ఏళ్ళకే పెన్షన్ ఇచ్చిన చంద్రబాబు గారికి 50 సంవత్సరాల పెన్షన్ అంటే 50 లక్షల మందికి కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నాము. మన తొండాలు కూడా కొత్త పెన్షన్లు 100 మందికి వస్తాయి. కొత్త పెన్షన్లు 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి 100 మంది కొత్త పెన్షన్లు ఇస్తాము. అలాగే సబ్సిడీ రుణాలు ఇస్తాము. ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటామని మనవి చేస్తూ మీ అందరికీ కొండంత అండగా ఉంటాము. జీవి ఆంజనేయ.
నరికలదిన్నె గ్రామ వాసులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
పెద్దలు జీవి గారు, మక్కెన గారు, రమణరావు గారు, వేదిక పైన ఉన్న శ్రీనివాసరావు గారు, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మామూలుగా అయితే రాజకీయ నాయకులందరూ కూడా స్టేజ్ మీద ఎక్కుతారు, కానీ ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్ మన స్టేజ్ మీద ఎక్కడం జరిగింది, రమణరావు గారు. కొన్ని సంవత్సరాలుగా వరికపూడిశెల ప్రాజెక్టు కోసం తిరిగి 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 చాలా ధర్నాలు చేసి నిద్రాహారాలు మాని పనిచేసిన వ్యక్తి రమణరావు గారు. ఆయన్ని మామూలుగా ఏ పార్టీకైనా వచ్చి ప్రచారం చేయమంటే కొద్దిగా దూరంగా ఉండే మనిషి. నాకు ఈ పార్టీలతో సంబంధం లేదయా, నాకు కావాల్సింది వరికపూడిశెల ప్రాజెక్ట్, అది చేయండి చాలనే మనిషి. అటువంటి మనిషి ఈ రోజు వచ్చి ఇక్కడ నుంచున్నాడంటే ఒకసారి అర్థం చేసుకోండి మీరు. ఈరోజు అర్థం చేసుకోండి. ఆయన నా ఎంటబడినంతగా నాకు తెలిసి ఈ నియోజకవర్గంలో ఎవరు ఎంటబడలేదు ఈ 5 సంవత్సరాలు. కనీసం వారానికి ఒకసారన్నా 10 రోజులకు ఒకసారన్నా ఫోన్ చేసేవారు, బాబు ఎంపీ గారు ఎక్కడ దాకా వచ్చింది వరికపూడిశెల, ముందుకు వెళ్తుందా లేదా, నువ్వు పర్మిషన్స్ తేవాలి, నీ బాధ్యత, అది ఎక్కడ దాకా వచ్చింది. వారానికి కనీసం 10 రోజులకు ఒకసారన్నా ఫోన్ చేసేవారు. అటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. ప్రాంతం పైన, ఇక్కడ ఉన్న జనాల పైన ఒక బాధ్యత కలిగిన వారు. అలాంటి వారు ఉండటం వల్ల మన బాధ్యత కూడా మనకు కూడా ఒక బాధ్యతలాగా, ఒక పదవిలోకి వెళ్తే ఒక బాధ్యతలాగా మనం కూడా ఫీల్ అయి పనిచేస్తాం. అంతేగాని ఏదో గెలిచాం, గెలిచిన తర్వాత ముందు ఒక 3 పోలీస్ కార్లు, 4 వెనకమాల ఒక 4 పోలీస్ కార్లు, ఒక పెద్ద బెటాలియను, సైరన్లు ఇది వేసుకొని తిరగటం ఒక లెక్క. మరో లెక్క ఏంటంటే బాధ్యతగా మన పని మనం చేయటం. ఇటువంటి వాళ్ళు ఉండబట్టే కొద్ది గొప్ప మేము బాధ్యతగా పనిచేస్తాం మా రాజకీయ నాయకులు. వారి వల్ల, వారి ప్రోద్బలం వల్ల అయితే, ఈ ప్రజల ఆకాంక్ష వల్ల అయితే వరికపూడిశెలకి ఏదైతే 60 సంవత్సరాల నుంచి అన్ని ప్రయత్నాలు చేశారో కేంద్రం నుంచి అనుమతుల కోసం, ఆ అనుమతులు అన్నీ కూడా ఈరోజు మనం తెచ్చుకోగలిగాం. ఆ అనుమతులు అన్నీ కూడా ఈరోజు తెచ్చుకోగలిగాం. అటు వన్యప్రాణ అనుమతి, అలాగే అటవీ శాఖ అనుమతి, ఈ రెండు కూడా కేంద్రం నుంచి మనం తెచ్చుకున్నాం. ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్ళటానికి ఇంకెటువంటి ఆటంకం కూడా లేదు. ఇదివరకు శంకుస్థాపన చేసిన ప్రాజెక్ట్ కట్టడానికి అక్కడ దాకా వెళ్తే వాళ్ళు నోటీస్ పంపించేవారు, మీరు ఇక్కడ ప్రాజెక్ట్ కట్టడానికి వీల్లేదు, ఇది వన్యప్రాణులు తిరిగే ప్రదేశం, ఇక్కడ మీరు సంచరించకూడదు అని చెప్పి. ఇది అటవీ శాఖది, ఇక్కడ మీరు ఏమీ చేయకూడదు అని చెప్పి ఇదివరకు నోటీసులు పంపించేవారు. కానీ మనం వాళ్ళని ఒప్పించాం, ఒప్పించి ఆ పర్మిషన్స్ అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురాగలిగాం.
అయితే తెచ్చిన తర్వాత కూడా దాదాపు 6 నెలలు 7 నెలల తర్వాత కూడా ఒక్క రూపాయి నిధి కూడా, అంటే లోన్ కూడా వచ్చింది ఆ ప్రాజెక్ట్ కట్టడానికి. కానీ లోన్ వచ్చినా కానీ ఆ లోన్ని ఆ కాంట్రాక్టర్ పనిచేస్తే వాడికి ఇచ్చే పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం లేదు. పనిచేస్తే రాష్ట్ర ప్రభుత్వం లేదు వాడికి డబ్బులు ఇచ్చే పరిస్థితి. ఇప్పుడు కాంట్రాక్టర్ని వెళ్ళి అడిగి, అయ్యా మీరు చెయ్యండి కొద్దిగా పని అంటే కాంట్రాక్టర్ అంటా ఉన్నాడు, నువ్వు ఇన్ని వందల కోట్లు ప్రాజెక్ట్ చేయమంటున్నావు, ఇన్ని వందల కోట్లు ప్రాజెక్ట్ చేయమంటున్నావు, మీ రాష్ట్రంలో ఒక రోడ్డు వేస్తేనే బిల్లు ఇవ్వలేని పరిస్థితిలో మీ రాష్ట్రం ఉంది, నేను ఏ నమ్మకంతో ఈ పని చెయ్యాలి ముందుకు వెళ్ళి అని చెప్పి అడిగే పరిస్థితిలో ఉన్నారు. పర్మిషన్స్ అన్నీ వచ్చిన ప్రాజెక్టుకి పరిస్థితి, ఎటువంటి ఆటంకాలు లేవు ఈ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళటానికి. మీ అందరికీ మాటిస్తా ఉన్నాం, నేను జీవి గారు, రమణరావు గారికి అలానే ఆకాంక్షిస్తున్న ఇక్కడ బొల్లాపల్లిలో ఉన్న ప్రజలందరికీ కూడా మాటిస్తా ఉన్నాం. ఆ నిధులు కేటాయించడం కాదు, రిలీజ్ చేయించే బాధ్యత కూడా మాది, ఆ కాంట్రాక్టర్తో పనిచేయించే బాధ్యత మాది, ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దీనికి కూడా ఒక టైం ఫ్రేమ్, అంటే ఏదో ప్రాజెక్ట్ పూర్తి చేయడం అంటే ఒక 20 సంవత్సరాల తర్వాత పూర్తి చేస్తే ఉపయోగం లేదు.